ఒక ఊరిలో ఒక ఉప్పు వ్యాపారి ఉండేవాడు. అతని దగ్గర రెండు గాడిదలు ఉండేవి. అతడు ఆ రెండు గాడిదలపై ఉప్పు బస్తాలు మోయించి ఊరూరా తిరుగుతూ ఉప్పు అమ్ముకుని జీవనం గడుపుకునేవాడు. అలా ఓ రోజు ఉప్పు బస్తాలను ఎక్కించి తిరుగుతూ అమ్ముతున్నాడు. ఉప్పు బస్తాలతో గాడిదలు ఇంటి వద్ద నుంచి బయలుదేరే దారిలో ఓ కాలువ ఉంది. అతని వద్ద ఉన్న రెండు గాడిదలలో ఓ గాడిద చాలా తెలివైనది. ఆ కాలువ దగ్గరికి వచ్చేసరికి కాలు జారి నీటిలో పడిపోయింది. లేవడానికి ప్రయత్నిస్తున్నట్టు అటూ ఇటూ పోర్లేది. ఆ సమయంలో తన మీద ఉన్న ఉప్పు మూట తడిచి కరిగిపోవటం, తద్వారా ఆ ఉప్పు మూట బరువు తగ్గిపోయి తేలిక అయిపోయింది. దాంతో వడివడిగా నడిచి ముందుగా నడుస్తూ రెండవ గాడిదతో, చూసావా నేను నా భుజమీద ఉన్న ఉప్పు మూట బరువు ఎలా తగ్గించుకున్నానో, దేనికైనా తెలివి ఉండాలి అంది. మరుసటి రోజు కూడా ఆ టక్కరి గాడిద అలాగే చేసింది. ఈ గాడిద తక్కరితనాన్ని కనిపెట్టిన వ్యాపారి దీని తిక్క వదిలించడానికి ఒక ఉపాయం పన్నాడు. మూడవ రోజు ఆ గాడిదపై కచ్చికల మూట పెట్టి నడిపించాడు. ఆ మూట చాలా తేలికగా ఉంది. అయినా సరే దీని బరువు ఇంకా తగ్గించుకోవాలని ఆశతో ఆ గాడిద కాలువ దగ్గరకు రాగానే కాలువలో కాలు జారి పడినట్టు నటించి ఆ కాలువలో దిగి మూటని బాగా తడిపింది. మూటలో ఉన్న కచ్చిక నీటిని పీల్చుకుని మూట బరువెక్కిపోయింది. ఆ మూటతో నడవలేక నడవలేక ఆపసోపాలు పడిపోయిన ఆ గాడిద మెల్లగా కాళ్లు ఈడ్చుకుంటూ కక్కలేక మింగలేక బరువుగా ఉన్న మూటతో మెల్లిగా మూల్గుతూ నడిచింది. దాన్ని చూసిన వ్యాపారి, నీకు తలతిక్క బాగా కుదిరింది, నీ కుప్పి గెంతులు నా దగ్గరా అంటూ మీసం మేలేశాడు ఆ వ్యాపారి. తన అవస్థని చూస్తున్న రెండో గాడిద, అయ్యో నేస్తం, ఎంత పని జరిగిపోయింది, నీకు మన యజమాని బాగానే బుద్ధి చెప్పాడు, ఇకనైనా అతి తెలివితో ఆలోచించడం మానేసి మన యజమాని చెప్పినట్టు నడుచుకో, అప్పుడు యజమాని మనల్ని బాగా చూసుకుంటాడు. ఏదైనా ఇటువంటి పిచ్చి పని చేస్తే యజమాని చేతిలో తన్నులు తినాల్సిందే అని గుర్తుపెట్టుకుని నడుచుకో నేస్తం అంటూ హేళన చేస్తూ బుద్ధి చెప్పింది తోటిగాడిదకి రెండో గాడిద. ఎవరైనా అతి తెలివి ప్రదర్శిస్తే కష్టాల పాలు కావడం ఖాయమంటే ఇదే మరి. ప్రతి బుధవారం, శనివారం చిన్ని ఆశ ఛానల్ మీ ముందుకు తెస్తుంది.
Small stories.
Miss కాకుండా తప్పక వినండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేసి కామెంట్ చేయండి.